హాయ్ అందరు, ఈరోజు గోపికమ్మ.
హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా చిన్ని వేదాను గోపికమ్మగా రెడీ చేయబోతున్నాను. చూసేయండి. మా వేద మీకు ఏదో చెప్తుందంట, వినేయండి. Hi friends.
Hi friends, నేను గోపికమ్మ చేస్తుండే.
నీకు ఈరోజు ఎవరు రెడీ చేస్తారు గోపికమ్మగా?
మమ్మీ చేస్తుంది.
నువ్వు రెడీగా ఉన్నావా మరి గోపికమ్మగా? అందరికీ ఏం చెప్తావు?
సబ్స్క్రైబ్ చేయండి అంట.
ఇంకా
యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా నేను.
ఇది చూసి చెప్పాలా? ఇది చూసి చెప్పాలా?
యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా నేను.
యూట్యూబ్ ఛానల్ పెడుతున్నావా నువ్వు? ఏం ఛానల్ అమ్మా? మీ ఛానల్ పేరు ఏం పేరు?
చూచి
Shruti little charms.
చూచి ఇప్పించండి.
Subscribe.
Subscribe. Bye bye.
Bye bye. Ready అవుతాం ఇప్పుడు, చూసేయండి అన్న.
రెడీ అవుతాం. Bye bye.
చెప్పు వేద.
గోపికమ్మ వేస్తున్నా నేను.
వేద కోసం ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాము, చూసేయండి. చెప్పు వేద, చెప్పు. ఇదేంది?
గోపికమ్మ వేస్తున్నా నేను.
సరే, ఇదేంది?
ఇదేమో లిప్పిక్,
ఇంకా ఇది
మేకప్, ఇదేమో
మేకప్. ఇది
గాజు,
అటు చూసుకుంటే చెప్పు.
గ్రేండి గాజు,
చూపించటు ఫ్రెండ్స్కి చూపించు. ఇదేంది?
ఇదేంటి కళ్ళకు పెట్టుకున్నది,
కాట్. రైట్. ఇది చెప్పు, అటు చూసుకుంటే చెప్పు.
పిన్నులు, ఇంకేమో దండ
ఇదేంది చెప్పు. ఇది చూసి చెప్పు, చూపించు ఫ్రెండ్స్కి.
దండ, ఇదేమో గీ పెట్టుకున్నది,
ఓకే.
గీ దండ చూపిస్తా,
ఇది చెప్పు, ఇది చెప్పు. ఇవేంటి చెప్పు ఫ్రెండ్స్కి చూపించు.
దండ దండ,
దండ ఇవన్నీ పెట్టుకుంటాను చెప్పు.
ఇదేమో దండ,
ఇదేంది చెప్పు, ఇదేంది చూపించు.
లిపిక్ లిప్పుకి లిపిక్, ఇంకా దండలు ఉన్నాయి.
అటు
గిరా గిరి కూడా ఇదేంటి బొట్టు,
ఇది చెప్పు, ఆడ చెప్పు.
బొట్టు గిరి అన్ని పెట్టుకున్నా నేను.
అన్నీ పెట్టుకొని రెడీ అవుతావా నువ్వు?
Very good. అట్లా ఇరగొట్టద్దే, ఇట్లా పట్టుకో, క్లిప్ పెట్టుకో.
ఇంకోటి ఉంది మమ్మీ, ఇంకోటి ఉంటే పెట్టు నాకు.
ఫస్ట్ ఏం
మమ్మీ తీసుకో,
ఫ్రెండ్స్, మనం ముందుగా ఏం పెట్టుకోవాలి?
ఇది పెట్టుకోలే.
లోషన్.
లోషన్.
ఏం పెట్టుకోవాలి?
లోషన్.
ఓకే, కొంచెం లోషన్ తీసుకోవాలి.
నాకు.
పెట్టుకో. చూడు, అటు చూడు, అటు చూడు, చూసుకుంటూ పెట్టుకో. అటు చూడు, రాసుకో మొహంకి మంచిగా. ఫ్రెండ్స్ చెప్పు, ఏం పెట్టుకున్నావు?
ఇది పెట్టుకున్నా.
లోషన్.
లోషన్.
ముందుగా మనము
ముందుగా మనం సపరేట్ చేసాం.
లోషన్ అప్లై చేసుకో. ముందే సబ్స్క్రైబ్ చేసుకోవాలా? Very good. చూడట్టు, లోషన్ అయిపోయిందా? ఫ్రెండ్స్కి చెప్పు.
లోషన్ అయిపోయింది.
ఏం పెట్టుకోవాలా?
ఫౌండేషన్ పెట్టుకోవాలా?
ఏంటిది?
ఫౌండేషన్.
ఫౌండేషన్ పెట్టుకోవాలా? ఓకే. మళ్ళీ నిన్ను అందరూ తిడతారమ్మా, అన్నీ ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నావు, పిల్లలకు పెట్టొచ్చా అని.
పెట్టచ్చు పిల్లలు, పెట్టచ్చు పిల్లలు, పెట్టుకోవచ్చు.
పెట్టొచ్చా? చెప్పు అందరికీ. పెట్టుకోవచ్చా? కొంచెం పెట్టుకోవచ్చు చెప్పు.
కొంచెం పెట్టుకోవచ్చు,
కొంచెం ఎట్లా అను, కొంచెం పెట్టుకోవచ్చు,
కొంచెం పెట్టుకుంటే కొంచెం పెట్టుకోలే.
కొంచెం అప్లై చేసుకోవాలా. నువ్వు ముట్టొద్దిగా, పైకి చూడు, నువ్వు ముట్టుకోవద్దిగా, నీకు నేను పెడతావు.
పెడుతున్నా.
కళ్ళు మూసుకో, క్లోజ్ your eyes. అటు పైకి చూడు, పైకి చూడు, పైకి చూడు, ఫ్యాన్ చూడు, ఇది చూడు, మంచి చూడు, అమ్మని చూడు. అందరూ అమ్మ వేద అన్నీ ఎందుకు పెట్టుకుంటున్నావు అంటున్నారమ్మా.
పెట్టుకోలే.
పెట్టుకోవాలా? ఎవరు పెట్టుకోవాలి ఇవన్నీ?
నేను గోకి కమ్మ నేను
నువ్వు ఇంకా ఎవరు పెట్టుకోవాలా? గోపికమ్మ పెట్టుకోవాలా? సరే, అది చూడు, పెట్టుకున్నా అని చెప్పు ఫ్రెండ్స్కి.
పెట్టుకున్నావు గోకి కమ్మ
చూడు, ఇట్లా చూడు, ఫౌండేషన్ పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
ఓకే. నెక్స్ట్ ఏం పెట్టుకోవాలా వేద? చూయించు ఫ్రెండ్స్కి, చూయించు ఇట్లా. నెక్స్ట్ ఏం పెట్టుకోవాలా?
మేకప్.
మేకప్ వేసుకోవాలా. నీకు ఇష్టమా రెడీ అవ్వడము? స్కూల్కి వెళ్ళావా మరి?
పోయాను.
పోవవా? పోతానాలమ్మా.
ఇట్లా పెట్టుకోవాలా?
లిపిక్.
మంచి పెడతావు.
లిపిక్.
కళ్ళు మూసుకో. చోలకు పైకి చూడు. చెప్పు చెప్పు.
లిపిక్.
నెక్స్ట్ ఏం పెట్టుకోవాలా?
లిపిక్.
లిప్స్టిక్ పెట్టుకోవాలనా? నెక్స్ట్ ఏంది చూపించు, అటు చూపించు.
గిరి. గిరి.
Next eyebrow pencil.
తీసిసా.
పైకి చూడు, మంచి చూడు, పైకి చూడు. Very good. చూపించు, చూపించు అటు ఫ్రెండ్స్కి. ఇంకా చూపించు. Very good. ఏం పెట్టుకున్నారా? నెక్స్ట్ ఏం పెట్టుకోవాలా? లిప్స్టికా?
లిపిక్.
పళ్ళకు తాకుతుంది. చూపించు.
మేకప్. ఇంకేమన్నా ఉంటుంది?
ఏం పెట్టుకున్నావు చూపించు, అటు చూడు.
లిపిక్. లిప్పి కట్టుకున్నా.
ఏం పెట్టుకున్నావు?
లిప్పి కట్టుకున్నా.
లిప్స్టిక్ పెట్టుకున్నావా? ఓకే, ముట్టద్దు. వేద, నీకు ఎవరంటే ఇష్టం? ఎవరంటే ఇష్టం అమ్మా? నీకు ఎవరంటే ఇష్టం చెప్పు.
పప్పిసాం.
ఎవరు ఇష్టం నీకు?
పప్పిసాం నాకు.
ఎవరు ఇష్టం వేద నీకు?
నువ్వు కాదు, నువ్వు కాదు.
నీకు ఎవరు ఇష్టం?
పప్పిసాం.
ఫస్ట్ ఎవరు ఇష్టం నీకు?
పప్పిసాం.
ఇంకా
నువ్వు కాదు, నువ్వు కాదు. పప్పిసాం నాకు.
నేనా?
పప్పిసాం.
నేను
మమ్మీ.
లే. ఇప్పుడు ఏం పెట్టుకుంటాం
చూడు, గిప్పడు బొట్టు పెట్టుకుంటున్నా నేను.
చెప్పు ఫ్రెండ్స్కి. బొట్టు పెట్టుకుందాం, కదలొద్దు మరి. చూడు పైకి చూడు, పైకి చూడు.
చేతులు పెట్టొద్దు అస్సలు.
No, no, no. No, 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 no.
ఇప్పుడు మంచిగా పెడితే ఇట్లా. ఇప్పుడు ఇది ఒక బొట్టు, ఇది ఒక బొట్టు, అస్సలు కదలొద్దు, ఓకేనా? కదలొద్దు, అట్లా అనద్దు. నా మీద పడుకుంటావా? చేయించు, నేను బొట్లు పెట్టుకుంటా అని చెప్పు.
నేను బట్టలు పట్టుకుంటున్నా చాలా.
గోపికమ్మలాగా పెట్టుకున్నా అని చెప్పు.
కోకి కొమ్మలాగా పట్టుకున్నా. కోకి కాండే.
చెప్పు, అందరికి చెప్పు. ఇప్పుడు చేయించు.
అందరూ ఏం చేస్తుందో
గోపికమ్మలాగా పెట్టింది మమ్మీ అని చెప్పు.
చేసుకుంది. ఏంటి చేసుకుంటున్నా?
వేసుకో, బ్యాంగిల్స్ వేసుకో, వేసుకో.
వెంకి చేసుకుంటున్నా ఫ్రెండ్. సరేనా? ఎట్లా అయ్యేలా? ఎట్లా అయ్యేలా? ఇది దండ.
నెక్స్ట్ ఏంది?
ఇది
చేద్ది.
అంటున్నా ముందే. ఇది బాగుంటున్నా. అయ్యేరా బాగుంటుంది, అయ్యేరా బాగుంటుంది, అయ్యేరమ్మా. ఎందుకు
ముట్టద్దు, ఇట్లా పెట్టుకో. నెక్స్ట్ ఇది కూడా పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్ అని చెప్పు.
మందు ఇది పెట్టుకుంటా.
చేయించు. అటు చూడు. మన ఇంట్లో వేస్ట్ గాళ్ళు ఎవరమ్మా?
అన్నని అన్నని.
ఎవరు? అన్ననా? వేస్ట్ ఫెలోనా?
వీడియో ఆన్ ఉందా?
మన ఇంట్లో నీకు
ఇంకోటి, ఇంకో దండ.
చూడు చూడట. ఓ దగ్గులు వచ్చిందమ్మా.
ఇంకోటి అయిపోయినాయి, అయిపోయినాయి. ఇంకోటి, ఇంకోటి ఉంది.
ఇంకో దండనా?
ఇంకోటండా, ఇంకోటండా, ఇంకోటండా.
చూపించు. రెడీ అయిపోయినా ఫ్రెండ్స్ అన్న?
రెడీ ఫ్రెండ్స్.
రెడీ అయిపోయినా?
రెడీ అయిపోయినా.
ఇప్పుడు ఇది ఒక్కటి ఇట్లా చల్లుకొని చూపించండి. ఇప్పుడు చూపిస్తా, చూసేయండి. చెప్పు చెప్పు ఫ్రెండ్స్కి.
సరే. సరే సరే.
మా వేద రెడీ అవ్వడం ఎంత జోష్గా స్టార్ట్ చేసిందో అంత డల్గా ఎండ్ చేసిందండి. ఆ చున్నీ వేసినప్పటి నుంచి తీసేయు తీసేయు అని ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా అందులోనే టైం కూడా అవుతుంది, తను నిద్రపోయే టైము. సో ఇక ఫైనల్గా అవుట్పుట్ చూపిద్దామంటే ప్రాపర్గా చూపించలేదు, కానీ చాలా బాగా సపోర్ట్ చేసింది. కానీ ఫైనల్గా చున్నీ వేసే వరకు తనకు వద్దంటే వద్దు అని ఏడ్చింది. ఫైనల్గా ఒక్క పిక్కు కూడా తీయనీయలేదు. ఇంకా చున్నీ తీసే వరకు ఏడ్చింది. ఇక ఫైనల్గా చున్నీ తీయాల్సి వచ్చేసిందండి. కానీ ఎంత క్యూట్ క్యూట్ మాటలతోని ఎంత బాగా రెడీ అయిందో చూసేశారు కదా. తన కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
Hi.
కెమెరాని చూడు, ఇక్కడ కెమెరా, ఫోన్ చూడు. హాయ్ చెప్పు.
హాయ్ అందరూ.
అందరికీ హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.
ప్రతి ఇంటికి ఇలాంటి చిట్టి బుట్టి కూతురు ఉంటే ఆ ఇల్లు స్వర్గమే అండి. ఇంకా ఇంతసేపు కష్టపడిందంతా ఒక 5 మినిట్స్లో తీయించేసింది. ఇంకా మొత్తం తీసేసి ఇంకా తనని అయితే పడుకోబెట్టేశాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.